పట్టణంలో పదిహేనవ వార్డు నాలుగవ డివిజన్ పరిధిలో కాంగ్రెస్ పార్టీ మహిళా కౌన్సిలర్ వోల్స్ అంజలి ఆధ్వర్యంలో నిర్వహించిన పార్లమెంట్ ఎలక్షన్ల ప్రచార కార్యక్రమం ఈ రోజు ఉదయం ఆరు గంటల నుండి నిర్వహించారు. ఈ సందర్భంగా వోల్స్ అంజలి మాట్లాడుతూ మార్పు మొదలైంది, ప్రజాపాలన వచ్చిందనే నినాదంతో ఇంటింట ప్రచారం చేయడం జరిగిందని అన్నారు. అలాగే కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీని మన దేశ ప్రధానిగా చేయడం కొరకు అందరం కలిసి అహర్నిశలు శ్రమించి ప్రతి కార్యకర్త పనిచేయాలని అన్నారు. పార్లమెంట్లో మన పార్టీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ను భారీ మెజార్టీతో గెలిపించాలని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చాక అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి వార్డు ప్రజలకు వివరిస్తూ ప్రచారం చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ సెల్ నాయకులు ఓర్సు తిరుపతి, జిల్లా అధికార కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి తక్కలపల్లి రవీందర్రావు, నాయకులు, వార్డు సభ్యులు పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు ఓర్సు అంజలి అశోక్, నేను పదిహేను వార్డు కౌన్సిలర్. ఈరోజు ప్రచారం ప్రచారంలో భాగంగా బలరాం నాయక్ గారిని అధిక మెజార్టీతో గెలిపించడానికి మా పదిహేనో వార్డులో మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులతో ఈరోజు ప్రచారం అధిక సంఖ్యలో పాల్గొని ఒక అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మేము ఈరోజు కుటుంబ సభ్యుల్లాగా ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం జరుగుతుంది. ఈరోజు ఒక్కొక్క ఇంటికి తిరుగుతుంటే కూడా పబ్లిక్ టాక్ ఏంటంటే మనది వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పిళ్ళు. మళ్ళీ అందులో ఒకటి ఇన్ని రోజులు మనం గెలిపించుకున్నది కూడా కాంగ్రెసే, వచ్చేది కూడా కాంగ్రెసే. మీరు అధైర్యపడకుండా కంపల్సరీ కూడా మేము ఇప్పుడు మీకు ధైర్యం ఇస్తున్నాం, మాకు రేపు మేము హామీ ఇవ్వాలనే విధంగా ఈరోజు ప్రచారంలో వాళ్ళు మాట్లాడుతున్నారు. అందులో ఒకటి మా మామయ్య మా నాన్న ఒక స్టేట్లో ఒక మా నాన్నగారు ఓ దారంలో కొమరయ్య అయితే ఒక సెంట్రల్లో మా ఓర్సు తిరుపతి మామ అన్న విధంగా ఈరోజు మా పదిహేను వార్డులో ప్రచారం అలా జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు ఇవాళ మాధవరెడ్డి సార్ని ఎమ్మెల్యేగా గెలిపించుకున్నాక ఈరోజు వార్డులలో తిరుగుతుంటే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మనకు మామయ్య గారు కనిపిస్తారు, నాన్న కనిపిస్తారు. ఈరోజు మాకు సపోర్ట్ చేయడానికి రవీందర్రావు సార్ కూడా వచ్చారు. ఎందుకంటే ఇవాళ మేము తిరిగింది మీ ముగ్గురం కాబట్టి ఇక్కడ ఏ సమస్య ఉన్నా కూడా మమ్మల్ని అడుగుతారు కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఒక రేవంత్ అన్నలాగా, ఒక రాహుల్ గాంధీ లాగా ప్రతి ఒక్కరం కూడా ఒక దొంతి మాధవరెడ్డి లాగా కష్టపడి ఈ ఈరోజు బలరాం నాయక్ గారిని అధిక మెజార్టీతో గెలిపించుకొని ప్రతి ఒక్కరం వార్డులలో కూడా డెవలప్ చేసుకుంటాం. అందులో ఒక విధంగా ఇప్పుడు ప్ర చాలా రోజుల దగ్గర కూడా పదిహేనులలో ఒక టీఆర్ఎస్ ప్రభుత్వం చూసినాం, కానీ ఎటువంటి డెవలప్ జరగలేదు. కానీ మనం గెలుచుకున్నది ఒక ఐదు నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చుకున్నది. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మనం చెప్పినటువంటి మహిళలకు కాంగ్రెస్ ఉచిత బస్ ప్రయాణం, మళ్ళీ కరెంటు బిల్లులైనా కూడా ఫ్రీ, మన కరెంటు బిల్లు కూడా ఉచిత ఫ్రీగా అవుతున్నాయి. మనం చెప్పిన ప్రతి ఒక్కటి కూడా నెరవేరుతాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బలరాం నాయక్ గారిని అధిక మెజార్టీతో గెలిపించగలరు. Thank you.
ఎన్నికల పరంపరలో కాంగ్రెస్ అభ్యర్థి మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి మాజీ మంత్రివర్యులు పోరిక బలరాం నాయక్ గారి గెలుపు కోసం నర్సంపేట నియోజకవర్గంలో శాసనసభ్యులు సీనియర్ నాయకులు దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వంలో రెండు వందల ఎనభై మూడు బూతులలో రెండు లక్షల ముప్పై ఆరు వేల ఏడు వందల అరవై మూడు ఓటర్లను కలిసే కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు విస్తృత స్థాయిలో గడిచిన నాలుగు రోజులుగా గడప గడపకు, ఇంటింటికి, వీధి వీధికి, తండా తండకు, పల్లె పల్లెకు ఈరోజు తిరుగుతున్న క్రమంలో నర్సంపేట పట్టణంలోని ఓర్సు తిరుపతి గారి ఆధ్వర్యంలో పదిహేనో కౌన్సిలర్ ఓర్సు అంజలి గారి ఆ నేతృత్వంలో ఈ ముఖ్య నాయకులు డారంగుల కొమరయ్య గారు కానివ్వండి, మహిళా సోదరిమణులు కానివ్వండి, పార్టీ నాయకులు కానివ్వండి, వీరందరి ఆధ్వర్యంలో పదిహేనో వార్డు నాలుగో డివిజన్ ఈ మూ రెండు డివిజన్లలో కూడా గడప గడపకు తిరిగే కార్యక్రమాన్ని వేకువ జాము నుండే వేకువ జాము నుండే తీసుకుంటూ ఈ యొక్క పరంపర సాగుతున్న తీరులో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున కాంగ్రెస్ పార్టీ పక్షాన, బలరాం నాయక్ గారి పక్షాన, మాధవరెడ్డి గారి తరపున నేను వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీరే చూశారు మిత్రులు, ఈరోజు ఇంటింటికి వెళ్ళే క్రమంలో అడుగుతున్న క్రమంలో, అయ్యా పదేళ్ల కింద నాకు ఈ ఇందిరమ్మ బిల్లు వచ్చింది, ఇది డెబ్బై వేల రూపాయలు, ఆ రోజు నేను కట్టుకున్న ఒక రెండు రూమ్ల వరకే, మిగతా రెండు రూమ్లు నేను ఖాళీగా ఉంచుకున్నా కట్టుకోలేకపోయినాని ఒకరన్నారు. ఓ తల్లి దగ్గరికి వెళితే నేను ఆల్రెడీ రెండు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది అయ్యా, కానీ పెరుగుతున్న ధరలకు ఏమాత్రం ఆ రెండు వేల పెన్షన్ సరిపోవడం లేదు, మన నాలుగు వేల పెన్షన్ వస్తే నేను ఏ కొడుకు మీద ఏ బిడ్డ మీద కూడా ఆధారపడకుండా నేను నా జీవనాన్ని సాగిస్తా అని ఒకరన్నారు. ఇంకొకరి ఇంటికి వెళితే, అయ్యా మేము పదేళ్ళుగా కళ్ళు కాయలు కాసే రీతిలో ఇల్లు కోసం చూస్తూ ఉన్నా, కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇస్తాడు, సుదర్శన్ రెడ్డి డబుల్ బెడ్రూమ్ ఇస్తాడని చెప్పి దరఖాస్తుల మీద దరఖాస్తులు పెట్టుకున్నా, మీ సేవా సెంటర్లకు వెళ్ళినా వందలాది రూపాయలు ఖర్చు పెట్టుకున్న తప్ప ఒక్కరికి కూడా మాకు ఇల్లు వచ్చిన దాఖలాలు లేవయ్యా. తప్పకుండా మీరు చూస్తున్నారు మా గుడిసెలు, మా ఇండ్లు చూస్తూ ఉన్నారు, తప్పకుండా పక్కా ఇల్లు ఇవ్వని చెప్పి వాళ్ళు కోరడం కూడా జరిగింది. అదే రీతిలో మా వీధి చూడండి, మా రోడ్డు చూడండి, మేము ఎన్నో ఏళ్ళుగా డెబ్బై ఎనభై ఏళ్ళుగా నివాసం ఉంటున్న ఈ పల్లెల ఈ యొక్క ఈ సర్వాపురం ఏరియాలో కనీసం రోడ్డు కూడా లేదు. ఏజెన్సీలో తండలన్న సీసీ రోడ్డు ఉంది తప్ప మాకు ఈ గ్రామంలో పదేళ్ళుగా మేము రోడ్డు కోసం చూస్తున్నాం కానీ రోడ్డు కూడా రాలేదని చెప్పడం జరిగింది. నిజంగా చూస్తూ ఉంటే, వారు చెప్తా ఉంటే, వారు అడుగుతూ ఉంటే బాధ అవుతుంది. ఎందుకంటే నర్సంపేట నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్లో, నియోజకవర్గ కేంద్రంలో నాలుగో డివిజన్ పరిధిలో ఉన్న వీరి జీవితాలు, వీరి కుటుంబ నివాసాలు, వీరు ఉంటున్న తీరు చూస్తే దుర్భర జీవితాలు. అంటే నిరుపేద కుటుంబాలు, వారికి ఆర్థిక స్తోమతలు లేవు. కనీసం పాలకులైనా కూడా ఇటువైపు గడిచిన తెలంగాణ తెచ్చుకున్న తర్వాత అభివృద్ధి వస్తుందని ఆశించిన వీరికి కనీసం రోడ్లు వేసిన దిక్కు లేదు, పక్కా ఇల్లు కట్టించిన పాపాన పోలేదు. తప్పకుండా తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, తెలంగాణ రాష్ట్ర సీనియర్ నాయకులు దొంతి మాధవరెడ్డి గారి ఆధ్వర్య ఆధ్వర్యంలో త్యాగాల కుటుంబం నుండి వచ్చిన రాహుల్ గాంధీ గారు తప్పకుండా ప్రధానమంత్రి అవుతారు. ఈరోజు బలరాం నాయక్ గారికి వేసే ఓటు అక్కడ సోనియా గాంధీకి తెలంగాణ ఇచ్చినందుకు కృతజ్ఞత తీర్చుకుంటూ తన కుమారుడు రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసే రీతిలో ఈరోజు ఓట్లు వేసుకొని తప్పకుండా వీళ్ళందరికీ ఏదైతే బీసీలకు, ఓసీలకు ఐదు లక్షల రూపాయల పక్కా ఇల్లు, ఎస్సీ ఎస్టీలకు మై వీళ్ళకి ఆరు లక్షల రూపాయల ఇల్లు ఇవ్వడంతో పాటు ఇప్పటికే అమ్మ మేము కరెంటు బిల్లు కట్టడం లేదు, రెండు నెలల కాంచెల్లి జీరో బిల్లే మాకు వస్తుందని చెప్పారు. ఐదు వందల రూపాయలకే గ్యాస్ మొద్దు మాకు వస్తుందని చెప్పారు. ఆర్టీసీ బస్సుల్లో మేము ఎక్కి ప్రయాణం చేశాం, నాలుగు సార్లు, రెండు సార్లు గుడికి వెళ్ళాం, రెండు సార్లు బంధువుల ఇంటికి వెళ్ళాం, తర్వాత దూర బంధువులు చనిపోతేనో ఫంక్షన్లకు వెళ్ళాం, బస్సు ఎక్కి ప్రయాణం చేశాం, రూపాయి టికెట్ కూడా మేము ఖర్చు పెట్టలేదని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. అంటే ఈరోజు అదే రీతిలో మా పిల్లగాడికి జబ్బు వచ్చింది, నేను హైదరాబాద్ యశోద హాస్పిటల్కు, తర్వాత నిమ్స్కు, కిమ్స్కు తీసుకెళ్ళాను, నాకు అక్కడ పది లక్షల వరకు కూడా ప్రభుత్వమే భరించి కూడా మాకు వైద్య చికిత్స చేయించారని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే నాలుగు నెలల కాలంలోనే మేము అమలుపరిచిన ఐదు ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు లబ్ధి పొందిన వాటిని వారు చెప్తా ఉన్నారు. అంటే ఈరోజు పదేళ్ళు పాలించిన బీఆర్ఎస్ వాళ్ళు గుండె మీద చేసుకొని ఆ సుదర్శన్ రెడ్డి, ఆ కేసీఆర్, ఆ కేటీఆర్, ఆ హరీష్ రావు, ఆ కవితమ్మో ఒక్క స్కీమ్ చెప్పమనండి, మేము ఈ స్కీమ్ ప్రత్యేకమైన స్కీము ఓ వీళ్ళకి అందించాం, ఓ ఈ నా మా మా యొక్క మూలాలకి ఇవి, ఒక ఇల్లు కట్టించినామా లేదా ఈ లబ్ధి పొందినామా చెప్పండి. జనరల్ సంక్షేమ పథకాలే తప్ప ఆ యొక్క కుటుంబానికి మౌలిక వసతులు కల్పించే ఏ ఒక్క పథకం కూడా ఇవ్వని చేతగాని దద్దమ్మ బీఆర్ఎస్కు ఏ విధంగానైతే బొందబెట్టామో ఈరోజు మండుతున్న ధరలతోటి డీజిల్ పెట్రోల్ ధరలు ఆకాశాన్ని అంటాయి. కొనబోతే కొరివి, అమ్మబోతే అడవి లెక్క. ఉప్పు కొందమన్నా, పప్పు కొందమన్నా, నూనె కొందమన్నా ఈరోజు మండుతున్న.
మిత్రులకు మరియు ఈ వార్డు మీద ఉన్న ప్రజలకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. మరి వరంగల్ జిల్లా అధికార ప్రతినిధి అయిన తక్కలపల్లి రవీందర్రావు గారు ఈ వార్డు మీదకి అబ్జర్వర్గా వచ్చి వచ్చినారు. మరియు ఈరోజు నాలుగో వార్డులో గడప గడప ఎంపీ అభ్యర్థి అయిన పోకిరి బలరాం నాయక్ గారిని చేతి గుర్తుకు ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలలోకి వెళ్తుంటే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. పదేళ్లలో టీఆర్ఎస్ గవర్నమెంట్లో మేము చాలా విసికి వేసారిపోయి మేము ఒక నియంత పాలన కింద పదేళ్ళు తలదాచుకొని బతికినాం. మేమందరం కూడా కావాలనుకునే ఉప్పెన్లాగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే పేదవారికి న్యాయం జరుగుతుంది, పేదలకు మనుగడ ఉంటుందని మేమందరం కూడా ముక్కుమ్మడిగా ఓట్లేసి కాంగ్రెస్ గవర్నమెంట్ను తెచ్చుకోవడం జరిగింది. ఈ తెచ్చుకున్న అతి తక్కువ కాలంలోనే వారు ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు అమలుపరిచారు. పదేళ్ల నుంచి మా పిల్లలు చదువుకొని ఎలాంటి ఉద్యోగాలు లేక, ఉపయోగం లేక నిరుద్యోగులుగా ఉండి మా పిల్లలు ఎంతో ఇబ్బంది పడ్డారు. వీరు సంవత్సరానికి కాంగ్రెస్ అధికారంలో సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు పూర్తి చేస్తానన్నారు. వచ్చిన నాలుగు నెలల్లోనే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చారు ఇచ్చారు కనుక వీళ్ళు అన్నమాట ప్రకారం రెండు లక్షల ఉద్యోగాలు కంప్లీట్ చేసి అవి ఓన్ ఇంకా కూడా ఎక్కువ ఇస్తారని ఆశ మాలో ఉన్నది. ఇదే కాక దీనికి సపోర్టుగా సెంట్రల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అమ్మ ఇందిరమ్మ మనవడు సోనియా గాంధీ కొడుకు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. అయితే మా పేదల కలలన్నీ నెరవేరుతాయి. ఆ రోజు ఏ ఇంటి పైన అయ్యా ఆ రోజు మాకు ఇందిరమ్మ ఇచ్చిన ఇల్లే, ఆ రోజు మాకు ఇందిరమ్మ ఇచ్చిన ఇల్లు జాగలే తప్ప మాకు మళ్ళీ ఏ గవర్నమెంట్ కూడా ఇయ్యలేదు. పక్కనే పదేళ్ల కింద కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు డిగ్రీ కాలేజ్ కింద ఒక పది ఎకరాల ఐదు ఎకరాల భూమి కొని కుటుంబానికి నూట ఇరవై ఒక గజ స్థలం ఇచ్చి వారికి ఇల్లు ఇచ్చి దానికి రోడేసి నిర్మాణం చేయించడం జరిగింది. ఇదే దొంతి మాధవరెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్దలు దొంతి మాధవరెడ్డి గారు చర్య తీసుకొని చేయించడం వల్ల ఇలా కాలనీ పోతే అయ్యా నా మొన్న మీరు వచ్చారు, మేము సపోర్ట్ చేశాం, మీరు వస్తే మా ఇంటికి మా అన్న మా తమ్ముడు వచ్చినంత ఆనందంగా ఉన్నది. మీరు వచ్చిన అతి కొద్ది కాలంలోనే ఈ పదేళ్లలో నీళ్ళకు తెచ్చాం, తొవ్వలేక ఇబ్బంది పడ్డాం, దేనికి కూడా అలగోడిచ్చాం, మమ్మల్ని పట్టించుకున్న నాయకులు లేడు. మేము టీఆర్ఎస్ ఎమ్మెల్యే అయిన పెద్ద శేఖర్ రెడ్డి కాడికి వస్తే చూద్దాం చేద్దాం అని తప్ప ఏ రోజు కూడా పేకు పోస్టింగ్ చేతులు పెట్టడం ఏ రోజు రూపాయి పని కాలేదు. ఇవాళ చూస్తున్నాం మేము. మొన్నటికి మొన్న మీరు గెలిచినాక ఇప్పుడు టీఆర్ఎస్ కాలనీకి పెద్దలు దొంతి మాధవరెడ్డి గారు, మన కా నా ఇందిరమ్మ కాలనీకి పెద్దలు దొంతి మాధవరెడ్డి గారు కావాలని మరి డెబ్బై లక్షల రూపాయలు పెట్టి మంజూరు చేయడం, సిసి రోడ్డు మంజూరు చేయడం జరిగింది. ఇవాళ గౌటు జూనియర్ కాలేజ్ కాంచోని ఇందిరమ్మ కాలనీ వరకు టోటల్ పన్నెండు ఫీట్ల విడుతోటి టోటల్ రోడ్డు పూర్తయ్యేది. ఎలక్షన్ అయిపోగానే స్టార్ట్ అవుతుంది. తర్వాత ఇన్ని రోజుల నుంచి వాళ్ళు నీళ్ళకి ఇబ్బంది పడ్డారు. ఇవాళ ఏ ఇంటి పైన నల్లాలు ఎత్తిపోస్తున్నాయి, ప్రతి ఇంట్లో కూడా నీళ్లు సముద్రం లాగా ఇబ్బంది లేకుంటున్నారు. అయ్యా మీరు వచ్చిల్లు మా బతుకులు బాగుపడతాయి. ఈసారి కూడా కాంగ్రెసే వస్తాయి సెంటర్లా. కాంగ్రెస్ అభ్యర్థి బలరాం నాయక్ గారిని అధిక మెజార్టీతోటి గెలిపిద్దాం, గెలుస్తాడు. అమ్మ సోనియమ్మ కొడుకు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. మా పేదల ఆశలన్నీ నెరవేరుతాయి, మా కలలన్నీ నెరవేరుతాయి, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మాకు బతుకులు బాగుపడతాయి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు వస్తాయి అని ప్రజలంతా కూడా బెంబరథం పడుతున్నారు. ఖచ్చితంగా ప్రజల ఉత్సవం చూస్తే సెంటర్లో బీజేపీని అడ్రస్ లేకుండా తొక్కుతారు. ఇక ఈ మోసపూరితి బీఆర్ఎస్ పార్టీ మాటలు పదేళ్ళని జనం విసికి వేసారిపోయిళ్ళు. వాళ్ళు ఎన్ని పొర్లు దండాలు పెట్టినా జనం నమ్మే పరిస్థితులు లేరు, ఓటేసే పరిస్థితుల్లో కూడా లేరు. కనుక ఈ బీఆర్ఎస్ కాలనీకి ఈ బీఆర్ఎస్ పార్టీకి కాలం చెల్లిపోయింది. ఈ బీజేపీ పార్టీ అడ్రస్ లేకుండా పోతుంది. ఈ పదేళ్లలో వాళ్ళు చేసి జనానికి ఒరగబెట్టింది ఏం లేదు. జనానికి మా ట్యాక్సీలు తప్ప వాళ్ళకు జనానికి పేదవారికి చేసింది ఏం లేదు. కనుక పేదలంతా కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారు. కనుక కాంగ్రెస్ పార్టీ బలరాం నాయక్ గారు నర్సంపేట నియోజకవర్గంలో యాభై నుంచి అరవై వేల సిల్క్ మెజార్టీతో అధిక మెజార్టీతో ప్రజలు గెలిపిస్తారని వాళ్ళ ఉత్సవం చూస్తే మాకు చాలా సంతోషం కలుగుతున్నది. కనుక ఇదే ఉత్సవంతో ఈ పదమూడవ తారీఖు వరకు లాస్ట్ వరకు కూడా ప్రజలు కార్యకర్తలు అందరం కూడా కలిసి సమిష్టిగా పనిచేసి లాస్ట్ ఓటు తక్కువ ఉన్నట్టుగా అందరం కూడా కార్యకర్తలు అందరం మరియు ప్రజల్ని తీసుకెళ్ళి ఓటు వేయించుకోవాల్సిన బాధ్యత మనకు ఉన్నది. కనుక అందరం కూడా ఈ పదమూడవ తారీఖు వరకు అందరం నిలబడ్డ అభ్యర్థులు లెక్కనే అనుకొని, అందరం బలరాం నాయకుల లెక్కనే, అందరం రాహుల్ గాంధీ గారి లెక్కనే అనుకొని అందరం కూడా సమిష్టి కష్టపడి ఈ కాంగ్రెస్ పార్టీ విజయానికి సహ సహాయపడవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you.